Praise lord. ప్రభుయేసు క్రీస్తు నామంలో ఈ ఉదయకాల ఆరాధనలో చేరిన మీ అందరికీ ప్రభు నామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఉదయకాల ధ్యానము కొరకై ఇరవై మూడవ కీర్తన ఐదవ చరణాన్ని ధ్యానం చేద్దాం. ఇరవై మూడవ కీర్తన ఐదవ చరణము ధ్యానం చేద్దాం. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నిన్నటి దినమున కాపరి ఏ రీతిగానైతే తన శత్రువుల ఎదుట భోజనము సిద్ధము చేయి చేస్తాడో అనే విషయాలు జ్ఞాపకం చేసుకున్నాం. దావీదుకు ఇదొక మహా గొప్ప అనుభవం. ఎందుకంటే ఎల్లప్పుడూ కూడా తన చుట్టూ శత్రువులు ఉన్నారు. ఎప్పుడు దావీదును చంపేద్దామా, ఎక్కడ దొరుకుతాడా, చంపేవాళ్ళు, అతని నాశనం కోరేవాళ్ళు, అతడు ఎదగకుండా చేయాలనేటటువంటి వాళ్ళు ఎంతోమంది తన చుట్టూ చేరి ఉన్నారు. జ్ఞాపకం చేసుకున్నట్లయితే వాళ్ళందరి ముందు దేవుడు దావీదును రాజసింహాసనం మీద కూర్చోబెట్టి ఘనపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మొత్తం మీద ఈ వచనాన్ని మనము క్రోడీకరించి ఆలోచన చేయవలసినదేమనగా, ఈ కాపరి తనను వెంబడిస్తున్నటువంటి ఆ గొర్రెను యెహోవాను ఏ వ్యక్తి అయితే కాపరిగా చేసుకుంటాడో దేవుడు వారిని ఘనపరుస్తాడు అని ఆత్మీయ సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. జాగ్రత్త జ్ఞాపకం చేసుకుందాం ప్రేమణ దేవుని బిడ్డలారా. అందుకని ఆ అనుభవాన్ని తెలుసుకున్నటువంటి భక్తుడైనటువంటి దావీదు అంటూ ఉన్నాడు, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధము చేయుదువు. నిన్న మనం నేర్చుకున్నాం కదా, నిజంగా శత్రువులు మనల్ని ఎవరైతే ఎదగకూడదు, వర్ధిల్లకూడదు, క్షేమంగా ఉండకూడదని కోరుకుంటున్నారో వాళ్ళ మధ్యలో దేవుడు మనల్ని ఘనపరుస్తే ఎంత గొప్పగా ఉంటుందో. ప్రేమణ దేవుని బిడ్డలారా, ఆ రీతిగా మనల్ని ఘనపరిచే దేవుడు మన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా మరి ఒక మాట చెప్తూ ఉన్నాడు, నూనెతో నా తల అంటి ఉన్నావు. ప్రేమ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఈ నూనె అనేటటువంటిది ఘనతకు సూచనగా ఉన్నది. యేసు ప్రభుల వారు ఆయన శిలువ మరణమునకు ఏగే ముందుగా మరి సీమోను అనేటటువంటి వ్యక్తి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆ వ్యక్తి యేసు ఆ వ్యక్తిని యేసు ప్రభువు ఆహ్వానించాడు. వెళ్ళి యేసు ప్రభుల వారు ఆ వ్యక్తి ఇంట్లో కూర్చుంటుండగా ఒక పాపాత్మురాలైనటువంటి స్త్రీ వచ్చి యేసు పాదముల మీద పడి కన్నీళ్లు విడుచుచు కన్నీళ్ల చేత ఆయన పాదాలు తడిపి తన తల వెంట్రుకల చేత తుడిచి మరి తాను తెచ్చినటువంటి సుగంధ ద్రవ్యములను పూస్తూ ఉండుట మనం గమనిస్తాం. జ్ఞాపకం చేసుకున్నట్లయితే అప్పుడు తనలో తాను అనుకుంటూ ఉన్నాడు ఈ సీమోన్ అనే వ్యక్తి, యేసు ప్రభువుకు ఈమె ఎవరో తెలీదా ఏంటి? ఒకవేళ అన్ని తెలిస్తే ఆమెను ఎందుకు దగ్గర రానిస్తాడు అని అనుకుంటూ ఉన్నాడు. ఏమయ్యా సీమోను, ఏమనుకుంటున్నావు నువ్వు? ఏం లేదండి, నాకు తెలుసు నువ్వేమనుకుంటున్నావో, నా గురించి నువ్వేమనుకుంటున్నావో నాకు అన్నీ తెలుసు, కానీ ఒక మాట జ్ఞాపకం చేసుకో. అక్కడ వాళ్ళ సంప్రదాయం ఏంటంటే, ఎవరైనా అతిథి వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ప్రేమణ దేవుని బిడ్డలారా, వారికి ఫస్ట్గా కడుక్కోవడానికి, కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వాలి. తర్వాత వాళ్ళు చేయాల్సింది ఏంటంటే తుడుచుకోవడానికి ఆ టువాల వేయాలి. తర్వాత వాళ్ళు చేయవలసింది ఏంటంటే, వాళ్ళ ఆచారంలో ఒక భాగం ఏంటంటే నూనెతో వారి తలను అంటాలి. ఇది మనకు కాస్త విచిత్రంగా ఉండొచ్చు, అది అక్కడ వాళ్లకు సంప్రదాయం. ఈ నూనెతో తల అంటడం అనేటటువంటిది గౌరవించడానికి లేదా గణపరచడానికి సూచనగా ఉన్నది. ఆమె నన్ను గణపరిచిందయ్యా, నూనెతో నా తల అంటి నా పాదములు తడిపి ఆమె నన్ను గణపరిచింది, నువ్వు నూనెతో నా తల అంటలేదే, ఆమె అత్తరు పోస్తే నీకు వచ్చిన బాధ ఏంటి అని యేసు ప్రభువు వారు గద్దించాడు. అదేవిధంగా దావీదును జీవితంలో నిన్న మనం చూసాం కదా, దావీదు ఒక గొర్రెల కాపరులుగా మామూలు వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తిని దేవుడు సమూయేలు ప్రవక్త ద్వారా అతన్ని అభిషేకము చేయించాడు.
వాళ్ళన్నలందరూ చూస్తుంటుండగా, తల్లి తండ్రి వాళ్ళు చూస్తూ ఉంటుండగా, ఇరుగు పొరుగు అందరూ చూస్తుంటుండగా, ఒరే ఒరే వీడు ఎందుకో పనికిరాడు, వీడికి ఏ ఆధిక్యత లేదు, వీడికి చదువు రాదు, వీడికి ఏ ఏ పని చేత కాదు, గొర్రెలు కాసుకోవడం తప్ప వీడు ఎందుకో పనికిరాడు, ఏ అర్హత లేదు, దేవుడు ఇతన్ని కోరుకుంటున్నాడేంటి, సమూయేలు ప్రవక్త ఇతన్ని అభిషేకిస్తున్నాడేంటి, ఇతన్ని రాజుగా చేస్తానంటున్నాడేంటి, అర్థం కాలే. దేవుడు వాళ్ళందరినీ కాదని ఆ యవనస్తుడైనటువంటి దావీదును కోరుకొని వారందరి ముందు నిలబెట్టి తైలాభిషేకము చేసి, ఇదిగో దేవుడు కోరుకున్నవాడు ఇతడే, ఇతడే దేవునికి కావాలి, ఈ వ్యక్తిత్వం ఉన్న వాళ్ళే దేవునికి కావాలని చెప్పకనే చెప్పి అతన్ని అభిషేకం చేశాడు. ఈరోజున జ్ఞాపకం చేసుకుందాం, ఈ కాపరిని ఎవరైతే వెంబడిస్తారో, ఎవరైతే ఏ యేసుక్రీస్తు ప్రభుల వారిని కాపరిగా చేసుకుంటారో, ప్రేమణ దేవుని బిడ్డలారా, వారి తలను నూనెతో అంటువాడుగా ఉన్నాడంటే గొప్ప గౌరవాన్ని, ఆధిక్యతను, ఘనతను ఇచ్చే దేవుడు మన దేవుడని ఆత్మీయ సత్యాన్ని రోజున మనము గుర్తించాలి. చివరగా మనం గమనిస్తే, నా గిన్నె నిండి పొర్లుచున్నది. దేవుడు ఘనపరచడం మొదలు పెడితే, దేవుడు ఆశీర్వదించడం మొదలు పెడితే ఆపడం ఎవడి తరము కాదు. నేను పోయినసారి చాలాసార్లు చెప్తా ఉన్నాను కదా, దేవుడు ఒక్కొక్క స్టెప్పు, ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క మెట్టు ఒక స్థాయి వరకు తీసుకొని వచ్చి కొద్దిసేపు ఆపుతాడు. కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు కావచ్చు, ఆ స్థితిలో ఆపుతాడు, నిలబెడతాడు. మన నమ్మకత్వాన్ని, మన స్థితిగతులన్నింటినీ పరీక్ష చేస్తాడు. అయితే ఆ స్థాయిలో గనుక మనం అలాగే నమ్మకంగా నిలబడిన తర్వాత మనల్ని ఆపడము, దేవుని దీవెనలు ఆపడము, దేవుని క్రియలను ఆపడము ఎవ్వరి తరము కాదు. గిన్నె నిండడము కాదు, ఇక చాలు నాయనా అన్నా ఆగవు, ఇక వద్దయ్యా అన్నా ఆగవు ఆశీర్వాదాలు. గిన్నె నిండి పొర్లుతా పొర్లిపోతా ఉంటుంది. అంటే అది ఆశీర్వాదానికి సూచనగా ఉన్నది. ప్రేమన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం.
శత్రువుల ఎదుట భోజనము, నూనెతో తల అంటడము, గిన్నె నిండి పొర్లడం, ఇవన్నీ కూడా దేవుడిచ్చే ఆశీర్వాదానికి, ఘనతకు సూచనగా ఉన్నాయి. ఈ రోజున ఎవరైతే ఈ కాపరిని నమ్మకముగా వెంబడించాలనుకుంటూ ఉన్నారో, ఇదిగో పై నుండి క్రింద వరకు వచ్చినటువంటి ఆ విషయాలన్నిటినీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. మనం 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 ఏ రీతిగా ఈ కాపరిని వెంబడిస్తూ ఉన్నాం అనేది మన ముందున్నటువంటి ప్రశ్న. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని సామెత గ్రంథంలో చెప్పబడి ఉన్నది కదా. ఎంత నమ్మకముగా మనం వెంబడిస్తే అన్ని దీవెనలు మనము పొందుకుంటాము. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఇదిగో దావీదు దేవుడే నా కాపరి అంటున్నాడు. యెహోవాయే నా కాపరి. ఆ కాపరి నాకున్నాడు కనుక ఆ కాపరి నాకేం చేస్తాడంటే నా శత్రువుల ఎదుట నాకు భోజనం పెడతాడు, నా తల అంటుతాడు. అంటే ఆయన నన్ను గౌరవిస్తాడు, ఆయన నన్ను ఘనపరుస్తాడు. కొన్నిసార్లు అయ్యో నేను ఎవరి మధ్యలో గుర్తింపు లేనే, అన్ని చేస్తావు, అన్ని ప్రయత్నాలు చేస్తావు, నాకు గుర్తింపు రావడం లేదే. నీ నమ్మకత్వాన్ని బట్టి దేవుడు నిన్ను ఒక రోజు హెచ్చించే దినం వస్తుంది. ఆయన నిన్ను ఘనపరిచే దినం వస్తుంది. ప్రేమణ దేవుని బిడ్డలారా, నూనెతో నా తల అంటుతాడు, తర్వాత నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఈ కాపరి మన చుట్టూ మన దగ్గర ఉంటే మన జీవితము ఆశీర్వాదముల చేత, దైవిక దీవెనల చేత పొంగి పొర్లేదిగా ఉంటుందనే ఆత్మీయ సత్యాన్ని ఈ రోజున మనం గుర్తెరగాలి. ఈ రోజున మనము ఈ ప్రధాన కాపరి అయినటువంటి క్రీస్తును మనం వెంబడించాలి. ఇప్పుడు మన కాపరి ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారే కదా. ఆయన ప్రధాన కాపరిగా ఉన్నాడు. ఆ కాపరిని గనుక మనము నమ్మకంగా వెంబడించినట్లయితే, ఆయన స్వరము విన్నట్లయితే, ఆయన చెప్పినట్లుగా చేసినట్లయితే, ఆయన నడిపించినట్లుగా నడిచినట్లయితే, ఆ పరిస్థితుల మధ్యలో మనం నమ్మకంగా బ్రతికితే, ఇదిగో శత్రువుల ఎదుట నీకు భోజనాన్ని సిద్ధము చేసి పెడతాడు. చుట్టూ ఎట్లాంటి పరిస్థితులైనా ఉండని, కానీ నీకు మాత్రం లోటు చేయడు దేవుడు. అది దాని అర్థం. రెండవదిగా నూనెతో నా తల అంటి ఉన్నావు అనగా నిన్ను గొప్ప ఘనతకు నడిపిస్తాడు, నిన్ను గౌరవిస్తాడు, అందరూ గౌరవించేటట్లుగా, నిన్ను ఘనపరిచేటట్లుగా చేస్తాడు. తర్వాత జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నా గిన్నె నిండి పొర్లుచున్నది. దేవుని ఆశీర్వాదముల చేత, దేవుని అభిషేకము చేత మన జీవితాలు నింపబడతా ఉంటాయి. నింపబడము కాదు, పొంగి పొర్లే విధముగా దేవుని ఆశీర్వాదాలు ఉంటాయి. ఎవరైతే ఈ దేవుని కాపరిగా చేసుకుంటారో. ఈ రోజున మన జ్ఞాపకం చేసుకుందాం. మరి మనము ఎలా రీతిగా ప్రభువును వెంబడిస్తున్నాం? ఆయనను మనము కాపరిగా చేసుకొని ఆయన సమక్షములో మనము బ్రతికినట్లయితే నిజంగా మన జీవితాలు ఎంతగానో బాగుపడతాయనేటువంటి ఆత్మీయ సత్యాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ఇదిగో ఈ కాపర్ని నమ్మకంగా వెంబడించండి. ఈ కాపర్ని వెంబడిస్తే శత్రువుల ఎదుట నీకు భోజనాన్ని సిద్ధం చేస్తాడు, నిన్ను ఘనపరుస్తాడు. నూనెతో నీ తల అంటి నిన్ను ఘనపరుస్తాడు. తర్వాత నీ గిన్నె నిండి పొర్లునట్లుగా నీ కుటుంబములో, నీ వ్యక్తిగత జీవితములో దైవిక కృపలను ఆయన ప్రసాదిస్తాడు. ఆ రీతిగా మనము అందరము కూడా ప్రభువును వెంబడిస్తూ ఆ దైవిక దీవెనలు, ఘనతను, ఆశీర్వాదాన్ని పొందుకుందాం. అట్టి కృపను దేవుడు మీ కళ్ళకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.
Audio Jungle.